హాయ్ అండి, మా చెల్లి పెళ్లి కోసం తీసుకున్న మగ్గం వర్క్ blouses అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే తీసుకున్నాము. ఇవన్నీ కూడా మా చెల్లి ఒక బాక్స్లో భద్రపరుచుకుంది చాలా జాగ్రత్తగాన. ఫస్ట్ నా ఫేవరెట్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఈ దీని కాస్ట్ వింటే మీరు షాక్ అవుతారు, నిజంగా ఇంత తక్కువ కాస్ట్కి ఇంత బ్లౌజ్ ఇంత మంచి బ్లౌజ్ వచ్చిందా అని. దీని కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. రాధా కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకుంది. దీని మీదకైతే ముందు సారీ అయితే ఏమీ తీసుకోలేదు. బ్లౌజ్ అనగానే ఈ కలర్ నచ్చి తీసుకుంది. చాలా వాటి మీదకి పేర్ చేయొచ్చు కదండి ఈ కలర్ రాయల్ బ్లూ బ్లౌజ్ అని, అందుకని అయితే తీసుకుంది. చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది. చూడండి, షైనింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ప్యూర్ మగ్గం వర్క్ అండి. వన్ మీటర్ క్లాత్ మీద అయితే చాలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. మగ్గం వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. మా చెల్లి అయితే దీని కిందకైతే హాఫ్ సారీ అయితే వేర్ చేసింది. మీషోలో అయితే ఒక సారీ తీసుకొని దీనికి ఆపోజిట్ కలర్లోనైతే కుట్టించుకొని మేమైతే పేర్ చేసాము. దానికి ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఫుల్గా కట్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. కట్ వర్క్ బాగా తీస్తే ఇంకా బాగుందను. మా ఊర్లో అయితే బాగా తీయలేదు, ఎందుకంటే నీడలు ఇరిగిపోతుందని బాగా తీయలేదండి. మనకి క్లాత్తో పాటు కూడా సెవెన్ ఫిఫ్టీకి ఈ వర్క్ ఇవ్వడం అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చండి. చాలా మంచి కాస్ట్కి అయితే మాకు వచ్చింది. మా చెల్లి అయితే సెర్చ్ చేస్తే ఇదైతే వచ్చిందంట. చూడండి, పిక్ యాడ్ చేశాను. చాలా మంచి లుక్ అయితే వచ్చింది హాఫ్ సారీ మీదకి. ఈ బ్లౌజ్నే నేను ఒక సారీ మీద కూడా పేర్ చేశానండి. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. రాధా కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాము. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఈ పింక్ కలర్ బ్లౌజ్ అనేది నేనే తీసుకున్నాను. మా మా చెల్లిని పెళ్లి కూతురిని చేసినప్పుడు చీర కొన్నానండి. దాని మీదకైతే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అప్పటికప్పుడు మేము తీసుకోవడం వల్ల మగ్గం వర్క్ చేయించే టైం లేదు, కానీ మేమైతే షాప్లోనే ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాము. చాలా మంచిగా దొరికేసింది. ఇదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. లక్కీ షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాము. చాలా మంచి లుక్ కూడా వచ్చింది. బయట ఆపట్టు క్లాత్ తీసుకుంటేనే చాలా అమౌంట్ అయిపోతుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ దానికే అయిపోతుంది. కానీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి వర్క్తో పాటు క్లాత్ కూడా వస్తుందంటే మనకి రీజనబుల్ అనే చెప్పుకోవచ్చు. దీనికైతే హ్యాండ్స్కి అయితే హెవీ వర్క్ ఇచ్చారు. బ్యాక్ ఫ్రంట్ అయితే హెవీ వర్క్ ఏమీ ఇవ్వలేదు, సింపుల్గానే ఇచ్చేశారు. ఫ్రంట్ అయితే తను మా టైలర్ వాళ్ళు వేయలేదు. చూడండి, హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదండి. చాలా ఇప్పుడైతే షాప్స్లోనే మగ్గం వర్క్ blouses కూడా అమ్మేస్తున్నారండి. మనకు మ్యాచింగ్ దొరికితే తీసుకోవడమే మంచిది. ఇదైతే మా చెల్లి లగ్నం మీద సారీ మీదకైతే తీసుకుందండి. లగ్నం మీదకి మేము ఆల్రెడీ మేము మగ్గం వర్క్ చేయించడానికి క్లాత్ తీసి ఇచ్చామండి. కానీ ఆ మగ్గం వర్క్ అతను మాకు హ్యాండ్ ఇచ్చాడు లాస్ట్లో చేసి. ఒక త్రీ డేస్ ముందు ఉండనగా వెళ్తేనేమో వచ్చి మాకు అవ్వదు, మేము ట్రిప్కి వెళ్తున్నాము అని చెప్పేశారు. దానివల్ల మా చెల్లి అయితే ఏడుస్తుంది అక్కడే. ఇంకా వేరే షాప్స్లో కూడా అడిగింది. అమౌంట్ అయితే త్రీ ఫైవ్ చెప్పారు, కానీ ఇంకా చేయడానికి అయితే అంత త్వరగా అయితే ఇవ్వనన్నారు. అందుకని అయితే షాప్స్లో అయితే కలర్ మ్యాచింగ్ దొరుకుతుందేమోనని చూసింది. లక్కీగా అయితే తనకైతే దొరికింది. చూడండి, పింక్ కలరు సారీ అయితే బ్లూ కలర్ వస్తుందండి. దాని మీదకైతే ఈ కలర్ అయితే సెట్ అవుదని ఇదైతే తీసుకుంది. దీని కాస్ట్ అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. దీనికి ఇంకా కిందన పూసలు అటాచ్ చేస్తే చాలా బాగుంటుంది. హ్యాండ్స్కు ఫుల్ వర్క్ వచ్చిందండి. బ్యాక్ ఫ్రంట్ కొంచెం లైట్గానే వర్క్ వచ్చింది. చూడండి, ఇదే వర్క్ మనం మగ్గం వర్క్ కానీ ఇచ్చామనుకే చాలా అమౌంట్ అయితే తీసుకుంటారు. మేము ఆల్రెడీ వేరేది అయితే ఇచ్చాము. మేము మోడల్ అయితే సెలెక్ట్ చేసుకొని తన హ్యాండ్ ఇచ్చేసాడు, దానివల్ల అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ప్రధానం శారీ మీదకి అయితే తీసుకున్నదండి. ఇది కూడా చాలా మంచి కాస్ట్ అండి. మనకి పదకొండు వందలకే వచ్చేసిందండి. ఇది అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లోనైతే తీసుకుంది. లహరి బొటిక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకుంది. ఇదైతే చూసినప్పుడు స్టార్టింగ్ అయితే మాకు అంత లుక్ అనిపించలేదు క్లాత్ మీద చూసినప్పుడు వర్క్. కానీ దీన్ని కుట్టిన తర్వాత చూడండి, ఫుల్ వర్క్ అనిపించింది. హెవీ వర్క్ అండి. దీని కిందన పూసలుగా నడితే హైలైట్ అనే చెప్పాలి. బ్యాక్ ఫ్రంట్ కూడా హెవీ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. క్లాత్తో కూడా మనకి పదకొండు వందలకి ఇంత మంచి వర్క్ ఇచ్చారు. ఇదే మగ్గం వర్క్ కానీ చేయిస్తే మనకైతే చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. దీనికైతే కట్ వర్క్ వచ్చిందండి. మా ఊర్లో కట్ వర్క్ సరిగా తీయట్లేదని మేమైతే బయటను అనకాపల్లిలోనే ఇచ్చాము. కట్ వర్క్ ఆయన చాలా బాగా తీశారు. చాలా బాగుంది కదండి. దీనికి పూసలు అటాచ్ చేస్తే ఇంకా బాగుంటుంది. చాలా రిచ్ లుక్ వస్తుంది. హెవీ వర్క్ అండి. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, ఎక్కడా కూడా ఏవి కూడా పోలేదు. చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ కుట్టినా కూడా. బ్లౌజ్ పీస్ అయితే వన్ మీటర్ అయితే వచ్చిందండి. వన్ మీటర్ సరిపోద్ది అన్న వాళ్ళు ఎవరైనా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పటికీ కూడా ఆఫర్ రన్ అవుతుంది. తర్వాత అయితే ఇదైతే మేము ఎంగేజ్మెంట్కి అయితే తీసుకున్నామండి. మా చెల్లి ఎంగేజ్మెంట్కి సారీ మీదకి అయితే కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ పీస్ తీసి ఇలాగైతే వర్క్ చేయించాము. చాలా బాగుంది. అనకాపల్లిలోనే మగ్గం వర్క్ అయితే ఇచ్చేసామండి. కానీ మాకు అతను ఏం చేశారంటే మాకు ఎంగేజ్మెంట్ ముందు రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇచ్చారు. ఎందుకంటే మేము మధ్యలో అయితే ఫోన్ చేసి అడగలేదు, ముందు రోజు వెళ్ళి తీసుకున్నాము. దానివల్ల అయితే ఆయన ఏమో చెయ్యలేదు. మేము మార్నింగ్ వెళ్ళి అడిగాం కాబట్టి ఈవినింగ్ చేసి ఇచ్చారు. లేకపోతే రాదేమో బ్లౌజ్ నాకు తెలిసి. బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ చేయడానికి అయితే రెండు వేలు అయితే తీసుకున్నారు. దీని కాస్ట్కి అయితే ఇది వర్తియా కాదా కామెంట్ చేయండి. చూడండి, హ్యాండ్స్కి అయితే ఇలాగా ఫుల్గానే వర్క్ వస్తుంది. కొంచెం మీదనైతే వర్క్ రాదు. దీనికైతే గ్రీన్ కలర్ పూసలు అయితే పెట్టారు. మేము గోల్డ్ కానీ లేకపోతే మెరూన్ కానీ పెట్టమన్నాము. గ్రీన్ కలర్ అసలు సారీలో ఉండే ఉండదు, కానీ ఎందుకు పెట్టారో తెలీదు. ఇది ఎంగేజ్మెంట్ సారీ అండి. దీన్ని ఈ బ్లౌజ్ అయితే ఫోటోషూట్లో కేరళ శారీ మీదకైతే మా చెల్లి వేర్ చేసింది. చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి.
ఇది ఎంగేజ్మెంట్ ముందు సిక్స్ ఓ క్లాక్ అవ్వడం వల్ల ఇంకా అక్కడెక్కడ కుట్టించడానికి మాకైతే అవ్వలేదు. ఊర్లోనే స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాము. అక్కడైతే కట్ వర్క్ అయితే తీయడానికి అవ్వలేదు. బ్లౌజ్ అయితే ఎంగేజ్మెంట్ రోజు అయితే కుట్టారండి. కుట్టేసి వెంటనే మాకైతే ఇచ్చేసారు. దానివల్ల మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. లేకపోతే సారీ లుక్ అంతా పోద్ది. ఎందుకంటే మొత్తం అంతా ఒకే కలర్ అయితే ఆ సారీకి అయితే లుక్ అయితే రాదు. ఈ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వల్లే ఆ సారీ అయితే లుక్ వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే చూడండి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్గా వర్క్ వస్తుందండి. కట్ వర్క్ తీస్తే ఇంకా మంచి లుక్ అయితే వద్దును. కానీ ఊర్లో మిషన్స్ మీద కట్ వర్క్ తీయడానికి అంత త్వరగా అవ్వదంట. నీడిల్స్ అయితే ఇరిగిపోతాయని కట్ వర్క్స్ అయితే తీయట్లేదు. ఇవన్నీ కూడా మా చెల్లి పెళ్లి కోసం తీసుకున్న పట్టు చీరల మీద బ్లౌజులు అండి. పట్టు శారీ కలెక్షన్ కూడా కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.